కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లో ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని బీఆర్ఎస్ మండల అధికార ప్రతినిధి బానోత్ నెహ్రు నాయక్ విమర్శించారు. కొత్తగూడ మండలం ముష్మి గ్రామ పంచాయతీ పరిధిలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ బాకీ కార్డులను ఇంటింటికి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల హామీల్లో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందిందని ఆరోపించారు.
అని చెప్పారు. నా బిడ్డ కూడా మీకే ఓటేసి, నేను కూడా ఓటేసిన. నాకు లక్ష పదివేల రూపాయలు బాకీ ఉన్నారు. ఆ లక్ష పదివేల రూపాయలు ఇచ్చినాక నా కోసం నా కాడికి ఓటుకు రమ్మని చెప్తే వాడు అప్పుడు నీకు లక్ష పదివేలు ఇస్తాడా లేకుంటే ఓటు వద్దని చెప్పి వెళ్ళిపోతాడా? కాబట్టి వాళ్ళు మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇట్టనే కల్లిబొల్లు మాటలు చెప్పి మన అధికారంలో ఉన్నాం, మంత్రి ఉందని చెప్తారు. ఇలా మంత్రి ఉన్న సీతక్క మన గ్రామానికి రూపాయి పని చేయలే. ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ మనం తీసుకొచ్చిన గత ప్రభుత్వంలో దానికి పునాది తీసి వదిలిపెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ రోడ్డు ఆ రోడ్డు పోసింది మన ప్రభుత్వం, దాన్ని బిల్లు వేయలే. ఆడ బ్రిడ్జి మన ప్రభుత్వం శాంక్షన్ చేసి దాన్ని బిల్లు వేయలే. అన్ని పనులు పక్కకు పోయినాయి. ఈ ప్రభుత్వాన్ని కూడా అటనే పక్కకు పెడితే రాబోయే రోజుల్లో మన అందరం అభివృద్ధి చెందుతాం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి బాకీ కార్డు ప్రతి ఒక్కరు నువ్వు కూడా నీకు అవగాహన ఉంది, చదువుకుని ఇది ఒకసారి నువ్వు.